నమస్కారం అన్న ఈ రోజు ఇరవై తొమ్మిదో వార్డు నాకే వస్తుంది ఆ అవార్డు కౌన్స్థర్ కదని నేను ఎన్నుకోబడ్డాను కాబట్టి యాజ్ అ రొటీన్ గా నేను అవార్డు చుట్టుపక్కల చేసే సంఘటనలు అవి పొద్దు మార్పులు చేర్పులు జరిగాయి కదా అని చెప్పి రొటీన్ విజిట్ కి వెళ్లేసరికి అక్కడ కొందరు టీడీపీ ఇన్ఛార్జ్ అని చెప్పి నాయకులు అని చెప్పి ఉన్నారు కాకపోతే నేను మర్యాద పూర్వకంగానే వాళ్ళతో సీఎం గారి ఫోటో కానివ్వండి డిప్యూటీ సీఎం గారి ఫోటో కానీ స్వయంగా నేను పెడతాను ఏదైనా మున్సిపాలిటీ నుంచి తెప్పించి పెడతాను లేదు మీరు డొనేట్ చేసినందుకు కానీ సరే నేను తీసుకొని పెడతానని కానీ చెప్పడం జరిగింది కానీ అక్కడ సుబ్బ్రాయుడు అనే వ్యక్తి ఇన్ఛార్జ్ టీడీపీ నుంచి నా నాతో పోటీ చేసి గతంలో ఓడిపోవడం జరిగింది ఆయన పచ్చ వాళ్ళు కప్పుకొని మరీ వచ్చి దౌర్జన్యంగా ఒక ఆడపిల్ల కానీ చూడకుండా ఎలా ఉంటే మాట్లాడడం జరిగింది దాన్ని ఖండిస్తూ నేను కానీ అక్కడ వాళ్ళతో మాట్లాడి మాట్లాడడం జరిగింది నేను స్వయంగా చెప్పాను నేను మా నేను పెడతాను అని కానీ చెప్పడం జరిగింది సీఎంది నాకు కానీ సీఎమే డిప్యూటీ సీఎంఏ నేనే పెడతాను దానికి ఏం లేదు నా మా సీఎం మా ప్రభుత్వం అని చెప్పడం చెప్తే నేను కానీ చెప్పాను మాకు కానీ ఇప్పుడు మాకు కానీ సీఎమే ఈయన డిప్యూటీ సీఎమే నాకు కానీ నేను నేను స్వయంగా పెడతానన్నా ఆయన వెల్గారుగా చేరుస్తాను మూడు నెలల్లో నేను నిన్ను ఖాళీ చేపిస్తాను అని మాట్లాడడం జరిగింది దాన్ని నేను ఖండిస్తూనే గట్టిగా మాట్లాడాను దాంట్లో నేను ఒకటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కానివ్వండి మైనార్టీ మినిస్టర్ గారుగా నేను కోరుకున్నాను ఏంటంటే ఇలాంటి దౌర్జన్యాలని నేను ఖచ్చితంగా మీరు ఖండిస్తాను ఖండిస్తారనే కోరుకుంటున్నాను ఎందుకనంటే ఒక ఇక్కడ వేరే చైర్పర్సన్ ఉంటే ఇలా జరిగేదా ఖచ్చితంగా మైనార్టీ కింది స్థాయి నుంచి వచ్చాను కాబట్టి ఈరోజు దౌర్జన్యాలకు పాల్పడుతున్నాడు అలాగే ఆ ఇన్ఛార్జు నా కొన్ని దృశ్యా స్టాఫ్ని వెళ్ళి మీరు విచారిస్తే నీకు ఈ క్షణంలో నీ కిందలు ఖాళీ చేపిస్తాను నిన్ను ఎట్లా ఆడపిల్లని చూడకుండా ఎలా అంటే అలా మాట్లాడడం జరిగింది దేన్ని నేను ఏకవచనంతో మాట్లాడిస్తుంటేనే నేను ఖండించడం జరిగింది కొద్దిసేపట్లోనే ఎంతమంది అని అంటే శివశంకర్ యాదవ్ ఇలా ఎంతో మంది చుట్టుపక్కల వాళ్ళు దాదాపు అరవై మంది వచ్చి నా మీద దాడి చేయడం దౌర్జన్యంగా రావడం జరిగింది వివాదానికి కారణం అక్కడ నేను వెళ్ళేసరికి స్టా ఫోర్ ఫైవ్ మెంబెర్స్ ఉన్నారని చెప్పారు కదా ఫొటోస్ పెట్టాలి మేము అని అన్నారు నేనే పెడతాను స్వయంగా అని చెప్పడం కానీ జరిగింది నువ్వెవరు ఇప్పటి నుంచి ఇది నా వార్డు నా సచివాలయము అని అన్నారు దానివల్ల గొడవ స్టార్ట్ అవ్వడం జరిగిందండి నేను దాన్ని వ్యతిరేకించడం వల్ల వాళ్ళు నన్ను టార్గెట్ చేసి దౌర్జన్యానికి దాదాపు యాభై నుంచి అరవై మంది నా పక్కన ఉన్న వాళ్ళని కానీ కొడుక గిడక అని చెప్పి పలుగర్గా మాట్లాడుతూ ఆడపిల్లని చూడకుండా నా మీదికే పై మీరు ఇప్పుడే వాళ్ళే పెట్టిన దృశ్యాలు కానీ ఉన్నాయి దాంట్లో చూస్తే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను ఒక్కదాని మీద ఎలా వస్తున్నారో చూడండి నా మీదికి కానీ నా భర్త మీదికి కానీ రావడం జరిగింది దానివల్లే నేను కానీ అక్కడ మాట్లాడాను నేను త్రీ టౌన్లో కానీ అప్పుడే ని కానీ పిలిచినాను కానీ అక్కడ అందరున్నా కానీ ఓ యాభై అరవై మంది దాదాపు వచ్చి అక్కడ సచివాలయంలో భయం భ్రాంతులను చేసి అందరినీ స్టాఫ్ ని అందరినీ పక్కన నిలబెట్టి వాళ్ళు ఫోటోలు పెట్టి అంత గందరగోళంగా చేసి వెళ్ళడం వచ్చింటే ఇచ్చారు నేను ఎప్పటికీ నేను నిజంగా చెప్తున్నా ఎప్పుడు అల్లాన్ని ఖచ్చితంగా నమ్ముతాను అల్లా సాక్షిగా వాళ్ళతో నేను అసభ్యంగా గానీ ఏ పని మీద గాని వాళ్ళు రాలేదు ఓన్లీ అక్కడ దౌర్జన్యం చేయడానికే వచ్చినారు నేను ఆ అల్లా సాక్షిగానే చెప్తున్నాను వాళ్ళు వచ్చి నన్ను ఏకవచనంతో తిట్టడం స్టార్ట్ చేసింటే నేను దాన్ని గట్టిగా వాదించడం జరిగింది వాళ్ళు తిడుతుంటే తిట్టి వెళ్ళండి అని చెప్పి ఏ ఆడపిల్ల ఉండదు కదన్నా అలాగే నేను వాళ్లకు గట్టిగా సమాధానం ఇచ్చడం ఇవ్వడం జరిగిందే తప్ప అక్కడ నేను వాంటెడ్గా వాళ్ళు ఏదో పని మీద వస్తే నేను తిట్టడం అనేది చెప్పిన అబద్ధాలన్న వాళ్ళు ఆల్రెడీ అక్కడ దాదాపు పది మంది దానికి ఉన్నారో ఐదు ఆరు మంది నుంచి వచ్చి పది మంది దాకా అయ్యారు అరవై మంది దానికి వచ్చి నా మీద కొట్టడానికి దౌర్జన్యంగా పాల్పడ్డారు దీన్ని మంత్రి గారు కానీ ఖండిస్తారా ఖండిస్తారని దీన్ని అరికడతారని నేను ఆశిస్తున్నాను